హాయ్ హలో అందరికీ good evening. Welcome to my channel Miryala Traveller. ఇప్పుడైతే మనం ఒక పురాతనమైన గుడికి అయితే వెళ్తున్నాం. అది ఎక్కడంటే నల్గొండ బైపాస్ నుండి అద్దంకి రోడ్డుకు కొంచెం బైపాస్ నుండి ముందుకు వస్తే లెఫ్ట్ సైడ్లో ఎంఎన్ఆర్ ఫంక్షన్ హాల్కి సైడ్ వెళ్తే వెళ్తుంది. Let's go. ఓప్రే వ్యూ చూడండి ఫ్రెండ్స్, మబ్బులు మాత్రం ఎక్సలెంట్ అవపడుతున్నాయి, అదిరిపోయింది, మామూలుగా లేదు అసలు. మొత్తానికైతే వచ్చేసినాం, చూడొచ్చు. ఆహా. హలో ఫ్రెండ్స్, ఇది నేను చెప్పిన పురాతనమైన దేవాలయం అన్వేశ్వరమ్మ దేవాలయం. ఈ దేవాలయానికి ఇంకో పేరుతోటి శ్రీ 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 యోగి నిర్మలానంద బాబా ఆశ్రమంగా కూడా చెప్తూ ఉంటారు. లోపల ఎలా ఉందో చూద్దాం. మీరైతే చూడొచ్చు ఇక్కడ తాబేలుతో. ఇక్కడైతే ఒక గోమాత కనిపిస్తుంది.
వ్యూ మాత్రం మామూలుగా లేదు. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ శివాలయం కూడా ఉంది. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ ఒక పెద్ద రావి వృక్షం కనిపిస్తుంది. ఇది దాదాపు కొన్ని సంవత్సరాల క్రిందట్లా అనిపిస్తుంది. అన్వేశ్వరమ్మ టెంపుల్. ఇది మరొక రావి చెట్టు అనుకుంటా. వ్యూ మాత్రం అదిరిపోయింది. అమ్మవారు ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి కొలువై ఉన్నది. ఇక్కడ ధ్వజస్తంభాన్ని చూడొచ్చు. సింహద్వారంతో గజరాజులు welcome చేస్తున్నారు. ఈ దేవాలయం సోషల్ యాక్టివిటీస్ వచ్చేసి యజ్ఞము, యోగా, ఇంటికి గోవు, ఊరికి గోశాల. అమ్మ, ఈ మండపం పేరు ఏం పేరు అమ్మ? ఈ మండపం పేరు ఏం పేరు? ఈ మండపం పేరు? సరే, అమ్మకు తెలియనట్టుంది. చూడండి అమ్మగారిని, చాలా ప్రశాంతంగా ఉంది.
బాబా ఇక్కడే సమాధి అయ్యాడు.
నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.